నిన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కొండబాబు గారు, వీరు ముగ్గురు కలిసి కాకినాడ యాంకరేజ్ పోర్ట్ను తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నాడు. అంటే ఇది ఒక సినిమా డైలాగ్ కాదు, వాస్తవంగా షిప్ని సీజ్ చేయమని చెప్పడం జరిగింది. ఈ షిప్ని ఎందుకు సీజ్ చేయమన్నాడు అనే దాని మీద ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వాస్తవంగా మన దేశం వై మన దేశం లెవెల్లో ఇక్కడ ఏం జరుగుతుందంటే పీడిఎస్ రైస్ అని ఉంటాయి. పబ్లిక్ డిస్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్ కింద ఈ దేశంలో అన్ని రాష్ట్రాలకు మరి చౌక ధరల దుకాణం ద్వారా మరి బడుగు బలహీన వర్గాల వారికి రైస్ను తక్కువ ధరకు మన దేశం కేంద్ర ప్రభుత్వం సప్లై చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ కాకినాడ యాంకరేజ్ పోర్ట్లో ఇక్కడ షిప్పు, ఈ షిప్పు మరి స్టేలా లా పనామా అనేటటువంటి షిప్లో ముప్పై ఎనిమిది వేల టన్నులు రైసు అక్రమంగా దొడ్డిదారున మరి కొంతమంది స్వార్థపరులు ఇక్కడ ఆఫ్రికాకు ఈ రైసును తరలిస్తున్నారు. అయితే ఈ యొక్క ప్రజలకు అందాల్సినటువంటి సొమ్మును దొడ్డి దొడ్డిదారిన అక్రమదారులు పక్క దేశాలకు మరి కోట్ల కోట్ల బిజినెస్ చేసుకుంటూ తరలిస్తుంటే దీన్నే మనం అరికట్టలేకపోతున్నాం. ఆ లెక్కన టెర్రరిస్టులు మనం ఎక్కడ ఏం అరికడతామనే దాని మీదట పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, మీరు ఈ షిప్నైతే సీజ్ చేయండి, మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిళ్లు వచ్చినా నేను వాటిని అధిగమిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి సీజ్ the ship అనేది ఈ ట్రెండ్ అవుతున్న దాని దాని మీదట పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఇది వాస్తవం అని తెలియజేస్తున్నాం.